Welcome to triple R news.
Engineering విద్య కోసం విద్యార్థులు పట్టణం వెళ్లి చదువుకోవలసి వస్తోందని pdsu ప్రధాన కార్యదర్శి జన్నారపు రాజేశ్వర్ అన్నారు. జిల్లాలోని కళాశాల ఉంటే విద్యార్థులకు అదనపు భారం తగ్గుతుందని, పాలకులు స్పందించి కళాశాల ఏర్పాటు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలో pdsu ఆధ్వర్యంలో పాలిటెక్నిక్ విద్యార్థులతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించారు. సందర్భంగా జిల్లా ప్రధాన కార్యదర్శి జన్నారం రాజేశ్వర్ మాట్లాడుతూ, గత కొన్నేళ్లుగా జిల్లాలో ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు చేయాలని విద్యార్థులు డిమాండ్ చేస్తూ నిరసనలు, ధర్నాలు తెలుపుతున్నా గానీ పాలకులు పట్టించుకోవడం లేదని, ఎన్నికల సమయంలో హామీలు ఇచ్చి అధికారం వచ్చిన తర్వాత ఊసే ఎత్తటం లేదని ఆయన విమర్శించారు. ఇంజనీరింగ్ విద్య కోసం విద్యార్థులు హైదరాబాద్ వెళ్లి చదువుకోవాల్సి వస్తుందని, దానివల్ల విద్యార్థులపై లక్షల రూపాయల అదనపు భారం పడుతోందని, డబ్బులు పెట్టలేక అనేక మంది విద్యార్థులు ఇంజనీరింగ్ చదువుకు దూరం అవుతున్నారని ఆయన అన్నారు. జిల్లాలో యూనివర్సిటీ ఉండి కూడా ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు చేయకపోవడం పాలకుల చిత్తశుద్ధికి నిదర్శనమని, ఇకనైనా పాలకులు స్పందించి ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో pdsu జిల్లా ఉపాధ్యక్షులు ప్రిన్స్, జిల్లా కోశాధికారి దేవిక, నాయకులు రాహుల్, సాయి కిరణ్, రాజు, మౌనిక, శ్రీజ తదితరులు పాల్గొన్నారు.
నిజామాబాద్ జిల్లాలో ఇంజనీరింగ్ కాలేజీని ఏర్పాటు చేయాలి. నిజామాబాద్ జిల్లాలో ఇంజనీరింగ్ కాలేజీని. నిజామాబాద్ జిల్లాలో ప్రభుత్వ ఇంజనీరింగ్ కాలేజీని ఏర్పాటు చేయాలని పాలిటెక్నిక్ విద్యార్థులు ఈరోజు ర్యాలీ, అదేవిధంగా ధర్నా చేయడం జరిగింది. ముఖ్యంగా నిజామాబాద్ జిల్లాలో గతంలో నుంచే ప్రభుత్వ ఇంజనీరింగ్ కాలేజీ ఏర్పాటు చేయాలని ఇక్కడ విద్యార్థులు, మేధావులు అందరూ కూడా డిమాండ్ చేసినా కానీ ఎక్కడ కూడా పట్టించుకోవడం లేదు. గతంలోనే సీఎం రేవంత్ రెడ్డి గారు రెండుసార్లు నిజామాబాద్ జిల్లాకు వచ్చినప్పుడు ఈ నిజామాబాద్ జిల్లాలో మీకు ఇంజనీరింగ్ కాలేజీ ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు. కానీ ఇప్పుడు నేడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడ కూడా నిజామాబాద్ జిల్లాను పట్టించుకోవడం లేదు. ఇక్కడ ప్రభుత్వం ఏర్పాటు నుంచి పక్క జిల్లాలో ఇంజనీరింగ్ కాలేజీను ఏర్పాటు చేసిన కానీ ఇక్కడ ఏర్పాటు చేయాలి. తనకు సంబంధించినటువంటి జిల్లాలో కానీ ఎక్కడో ఏర్పాటు చేసినా కానీ తెలంగాణ యూనివర్సిటీకి ఆనుకొని ఉన్నటువంటి నిజామాబాద్ జిల్లాలో ఏర్పాటు చేయకపోవడం విద్యార్థులకు చాలా నష్టం. ఇక్కడ విద్యార్థులు హైదరాబాద్ వెళ్ళి చదువుకోవాలంటే ఆర్థికంగా వాళ్ళపైన అదనపు భారం పడుతుంది. అదేవిధంగా లక్షల రూపాయలు ఈరోజు ఖర్చు అవుతాయి. అమ్మాయిలకు అక్కడ హైదరాబాద్లో రక్షణ లేకుండా పోతుంది. ఇక్కడే నిజామాబాద్ జిల్లాలో పెడితే నిర్మల్ కానీ ఆదిలాబాద్ కానీ ఇక్కడ కామారెడ్డి పక్క జిల్లాలకు ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ నిజామాబాద్ జిల్లాలో వెంటనే ఇంజనీరింగ్ కాలేజీలు ఏర్పాటు చేయాలి. దీనికోసం pdsu పెద్ద ఎత్తున ఉద్యమాలు కంటిన్యూ చేస్తున్నది. దీనికోసం ప్రజాప్రతినిధులు కూడా కలవడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి నిజామాబాద్ జిల్లాలో ఇంజనీరింగ్ కాలేజీ తక్షణమే ఏర్పాటు చేయాలని పీడిఎస్గా మేము డిమాండ్ చేస్తున్నాం.